హలో గైస్, మన ఛానల్ అయితే చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అయితే పెడుతున్నాం. ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేశారు మా ఫ్రెండ్స్. చూడండి, ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా జరగాలనేసి టెంకాయ కొట్టి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ కాలేజ్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే అయిపోయాం గైస్ ఫైనల్లీ. కొంతమంది ఫ్రెండ్స్ అయితే వచ్చారు, అందరు రాలేదు. కానీ ఇక్కడ చూడండి, లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూసేకి. మార్నింగ్ 6:30కి అలా స్టార్ట్ అయ్యాం మేమైతే.
Hi guys. ఏ ముల్లి, హాయ్ బ్రా.
లొకేషన్కి అయితే రీచ్ అయితే అయిపోయాం గైస్. మనమైతే ఇక వాటర్ ఫాల్స్ చూసేకి అయితే స్టార్ట్ అయితే అయిపోయాం. చూడండి, లొకేషన్స్లో వచ్చేసి మొత్తం రాళ్ళు అయితే ఉన్నాయి. మీరైతే చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళండి గైస్, ఒకవేళ వెళ్ళాలనుకున్న వాళ్ళు. అంటే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే చాలా మంది అయితే వచ్చారు. చూడండి ఎంతమంది ఉన్నారో దారిలో వెళ్తున్నప్పుడు. మీరు కానీ నేచర్లో అయితే పక్కా ఇక్కడికైతే వచ్చి ఒకసారి అయితే విజిట్ అయితే చేసేయండి గైస్. లొకేషన్ అయితే పిచ్చ క్యాక్ ఉంది. చూడండి, ఇక్కడ వాటర్ అయితే ఫ్లో అవుతుంది. వాటర్ కూడా ఫ్రెష్గా ఉన్నాయి గైస్. మీరు కూడా నేచర్ని మాలా ఎంజాయ్ చేయాలంటే ఈ సీజన్లో అయితే వచ్చేయండి గైస్. లొకేషన్ అయితే బాగుంది, వాటర్ కూడా క్వాలిటీ ఉన్నాయి కాబట్టి పర్లేదు గైస్. వచ్చేటప్పుడు చూసుకొని వచ్చేయండి గైస్. రాళ్ళు అయితే జారుతున్నాయి, దారి కూడా సర్లేదు. కొంచెం దూరం అయితే ఉంటుంది గైస్, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది గైస్. 1.5 కిలోమీటర్ అలా ఉంటుంది. ఏమంటే దారి మొత్తం రాళ్ళే ఉన్నాయి గైస్. మీకు కూడా మాలాగా మెమరీస్ కావాలంటే మీ కాలేజ్ లైఫ్లో మీరైతే ఖచ్చితంగా ఇక్కడికైతే వెళ్ళండి. లొకేషన్ అయితే సూపర్ ఉంది గైస్. మేమైతే వెళ్తున్నాం, ఇంకా వెళ్తూనే ఉన్నాం గైస్. ఓకే, మేమంతా మాట్లాడుకుంటూ వెళ్తున్నాం కాబట్టి మాకైతే టైం అయితే తెలియదు గైస్. అలాగే ఇంకోటి గైస్, మనమైతే చాలా రోజుల తర్వాత అయితే ఇది అయితే పెడుతున్నాం కదా గైస్, లాంగ్ వీడియోస్. అంటే కుదిరితే ఇక మీద నుంచి కంటిన్యూ చేస్తా గైస్, మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి. మీరైతే కొద్దిగా సపోర్ట్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మనమైతే చూడండి ఇక్కడ రాళ్ళైతే జారుతున్నాయి కాబట్టి నిదానంగా అయితే వెళ్తున్నాము. అందుకనేసి మనకైతే టైం అయితే ఎక్కువ అయితే పడుతుంది. ఓకే, చూడండి అయితే ఇక్కడైతే చాలా మంది అయితే ఉన్నారు. మనం నిదానంగా అయితే వెళ్తున్నాం గైస్. చూడండి చుట్టూ అంతా రాళ్ళు అయితే ఉన్నాయి గైస్. మేమైతే ఫ్రెండ్స్ అంతా ఇక్కడ ఒక దగ్గరకు వచ్చేసి అయితే ఆగాము. మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయితే అయిపోయాము. నేనైతే చూడండి హాయ్ చెప్తున్నా. ఇంకా మా వాళ్ళంతా కొద్దిసేపు ఇక్కడ మాట్లాడుకున్న తర్వాత అందరు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ అయితే అయిపోయాం మేమైతే. చూడండి మా వాళ్ళు అయితే అంతా హాయ్ చెప్తున్నారు, నేను చూడండి థమ్స్అప్. <laughs> ఓకే, మళ్ళీ అయితే స్టార్ట్ అయితే అయిపోయాం గైస్. చూడండి జస్ట్ మిస్ మా వాడైతే స్కిడ్ అయితే అయిపోయాడు. అందుకే గైస్ మీకు కూడా చెప్తున్నా, మీరైతే చూసుకొని అయితే వెళ్ళండి. ఇక్కడైతే చాలా దారుణంగా అయితే స్కిడ్ అయితే అవుతుంది. అందులో రాళ్ళు కూడా చాలా పాచి పట్టి ఉన్నాయి.
చూసుకొని నిదానంగా అయితే వెళ్ళండి గాయస్. మీరు ఫ్రెండ్స్తో వెళ్ళండి గాయస్, సపోర్ట్ ఉంటుంది, బాగా మాట్లాడుకుంటా టైంపాస్ కూడా అయిపోతుంది గాయస్. ఓకే చూడండి, ఇక్కడ మనమైతే ఫైనల్గా మన డెస్టినేషన్కి అయితే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తుంది కదండి గాయస్, అదే గాయస్ మనం అయితే వెళ్ళాల్సిన చోటు. చూడండి ఇక్కడైతే ఎంతమంది అయితే జనాలు అయితే ఉన్నారో. లొకేషన్ మటుకు సూపర్ ఉంది గాయస్. చూడండి, నీకు ఇంకా మీకు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా క్లారిటీగా అయితే చూపిస్తాను. చూడండి వాటర్ అయితే ఆ కొండపై నుంచి ఎలా వస్తున్నాయో. ఓకే చూడండి, ఇక్కడ కొంచెం చూసుకొని అయితే వచ్చేయండి, ఇన్నిసార్లు చెప్తున్నా నేను. ఓకే మన ఫ్రెండ్స్ అయితే కొంతమంది అయితే వచ్చాము, కొంతమంది అయితే ఇంకా వస్తున్నారు. చూడండి నేనైతే దగ్గరికి అయితే వచ్చేసాను గాయస్. ఇదే ఫైనల్ వ్యూ వచ్చేసి ఇక్కడికే మనం వచ్చేది గాయస్. ఇంకా అందరు వస్తున్నారు ఫ్రెండ్స్. అందరు వచ్చిన దగ్గర ఫోటోలు వీడియోలు ఏమైనా కావాల్సినవి తీసుకొని ఇక మనమైతే ఎంజాయ్ అయితే చేస్తాం గాయస్. చూడండి జనాలు అయితే వచ్చారు గాయస్, చాలా మంది అయితే ఉన్నారు. మన ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. చూడండి నేనైతే ఇక్కడ చుట్టుపక్కల అంతా తిరిగేసి అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఓకే ఇక్కడ మన అయితే కొంతమంది అయితే వస్తున్నారు ఇంకా. చూడండి మేమైతే కొంతమంది వచ్చాము, ఇంకా అయితే అందరం ఫ్రెండ్స్ వస్తున్నాము అక్కడికి. చూడండి అందరం అయితే ఇక్కడ అయితే కూర్చునేసి ఫ్రెండ్స్ అంతా ఇక్కడ ఎంజాయ్ అయితే చేస్తున్నాం మేమైతే. ఇక్కడ చూడండి water, this is mini water fall అనమాట. ఇది వచ్చేసి చిన్నది రాళ్ళ కింద అయితే ఉంది. మీకు కావాలంటే సౌండ్ అయితే లాస్ట్లో వినిపిస్తాను నేను. ఓకే చూడండి ఇక్కడ నుంచి అయితే కొంచెం వాటర్ ఫ్లో అనేసి ఎక్కువ ఉంది కొంచెం. దారిలో చూసుకొని వచ్చేయండి. ఇక్కడైతే కొంచెం లోతు అయితే ఉంది. ఈత రాని వాళ్ళు అక్కడైతే వెళ్ళొద్దండి, ఇంకో దారి ఉంది, అక్కడైతే మీరైతే వచ్చేసేయండి గైస్.
చూడండి ఇక్కడైతే మనం అందరం ఒకే దగ్గరికి రీచ్ అయిన తర్వాత అందరం కలిసి ఒక ఫోటో ఒక వీడియో తీసుకున్నాము. చూడండి ఇదే మన ఫైనల్ డెస్టినేషన్ గాయస్. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. మీ సపోర్ట్ ఇవ్వండి గాయస్. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను గాయస్. చూడండి గాయస్ ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ వచ్చేసి. మా ఫ్రెండ్స్ అయితే పైకి ఎక్కి అయితే వీడియో తీశారు, మనకైతే అంత ధైర్యం లేదు గాయస్.